మంగళగిరిలో గంజాయి ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. విద్యార్థులే లక్ష్యంగా గంజాయి విక్రయిస్తున్న కేటుగాళ్లను చాకచక్యంగా పట్టుకున్నారు. గంజాయి విక్రయించినా సేవించినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు జిల్లా అడిషనల్ ఎస్పీ రవికుమార్. మంగళగిరి గ్రామ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో నిందితులను పట్టుకున్నట్లు తెలిపారు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్టు, మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు తెలిపారు. నిందితుల నుంచి 1.2 కేజీల గంజాయి, 8.71 గ్రాముల MDMA synthetic drugs స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. పట్టుబడిన సరుకు విలువ 1,10,000 వరకు ఉంటుందన్నారు ఆయన. నిందితుల వద్ద నుంచి కేటీఎం బైక్ కూడా స్వాధీనం చేసుకున్నారు. మంగళగిరిలో గంజాయి ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు,
ఏదైతే గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో గంజాయి విక్రయదారుల ముఠాను అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి ఏదైతే ఈ ముఠా కాలేజీ యువకుల్ని, విద్యార్థుల్ని టార్గెట్ గా గంజాయి అయితే ఈ ముఠా విక్రయిస్తుంది. అయితే మొత్తంగా ఈ వేళల్లో నలుగురు నిందితులను అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సుమారుగా 1.2 కిలోల గంజాయి, MDMA synthetic drug అయితే 8.71 గ్రాములను అయితే స్వాధీనం చేసుకున్నారు. అయితే ఒక కేటీఎం బైక్ కూడా పోలీసులు దీనికి సంబంధించి స్వాధీనం చేసుకున్నారు. గంజాయి మీద పోలీసులు అయితే ఉక్కుపాదం మోపుతున్నాం అని చెప్పేసి పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే గంజాయి విక్రయించినా సేవించిన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అయితే జిల్లా ఎస్పీ అయితే హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఈ యొక్క ఏదైతే మంగళగిరి ప్రాంతం యూనివర్సిటీలుకి నిలయంగా ఉంది. ప్రస్తుతం రాజధాని అమరావతి ప్రాంతం ఆ మొత్తం కూడా రాజధాని ప్రాంతం కింద రావటం, అలాగే యూనివర్సిటీలు, కాలేజీలు గతిగా ఎక్కువగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఆ గంజాయి ఆ ఇతర ఏదైతే వాళ్ళు తీసుకొచ్చే వైజాగ్ ఇటు సైడ్ నుంచే తీసుకొస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తంగా దీనికి సంబంధించి ఈ యొక్క ప్రాంతంలో ఈ కాలేజీలు, యూనివర్సిటీలు పిల్లల్ని టార్గెట్ గా, యువతని టార్గెట్ గా చేస్తూ వాళ్ళకి గ్రామం లెక్క అమ్ముతున్నారు అన్నట్లుగా సమాచారం వచ్చినట్లుగా కూడా పోలీసులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఏదైతే గతంలో కూటమి ప్రభుత్వం రాకముందు గంజాయి విపరీతంగా రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి ఏదైతే టీడీపీ, జనసేన ఆరోపించిన పరిస్థితి ఉంది. అలాంటి క్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ యొక్క గంజాయిని నిర్మూలంగా నిర్మూలించడం అయితే చాలా వరకు కంట్రోల్ అయిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ముఠా ఏదైతే నలుగురుగా మొత్తం 6 మంది నిందితులు అయితే ఉన్నారన్నట్లుగా చెప్తున్నారు. మొత్తంగా ఈ నలుగురు వ్యక్తులను అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా ఇంకా ఇద్దరైతే పరారీలో ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. మొత్తం ఈ యొక్క ఈ దీని మొత్తం గంజాయి కానీ దీనికి సంబంధించి ఏదైతే ఆ డ్రగ్ ఉందో ఇంకా దానికి సంబంధించి మొత్తం 1,10,000గా అయితే ఈ యొక్క ఖరీదు ఉంటుందని అయితే పేర్కొన్నారు. మొత్తంగా ఏదైతే ఈ బైక్ స్వాధీనం చేసుకున్నారు, ఇంకా ఆ ఇద్దరిని కూడా గాలింపు ద్వారా వాళ్ళిద్దరి మీద కూడా తగు చర్యలు తీసుకునే అవకాశం ఉన్నాయి. వారి ద్వారా వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి వారు ఆ ఇద్దరు కూడా ఎవరనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్లుగా కూడా పోలీసులు వివరించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా డ్రగ్స్ ఎవరన్నా డ్రగ్ ని ఎవరన్నా కొన్నా, విక్రయించినా, సేవించినా దాని ద్వారా దొరికితే మాత్రం పీడీ యాక్ట్లు కూడా ఓపెన్ చేస్తామని ఎస్పీ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా మంగళగిరి రూరల్ పోలీసులకు సంబంధించి సిఐఎస్ఐని అయితే దీనికి సంబంధించి ఎస్పీ అభినందించిన పరిస్థితి అయితే కూడా ఉంది. ఎక్కడా కూడా గంజాయి ఆనవాళ్ళు ఎవరికన్నా తెలిసినా, ప్రజలు ఏదన్నా గంజాయిని ఎవరన్నా వ్యక్తులు సేవిస్తున్నా కూడా వాళ్ళని ఎవరన్నా ఫోన్ ద్వారా సమాచారం అందిస్తే వాళ్ళ వివరాలు గోప్యంగా కూడా ఉంచుతాము వాళ్ళని చెప్పిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ గంజాయి డ్రగ్స్ అనేది ఈ రాష్ట్రంలోనే తరిమి కొట్టే విధంగా అయితే కూటమి ప్రభుత్వం కూడా ముందుకెళ్తుందని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ గంజాయిని ఎక్కడా కూడా ఎవరైనా ప్రజలు చూసినప్పటికీ కూడా తమకి తెలియపరచాలని కూడా పోలీసులు చెప్తున్నారు. శివాని.